అనుక్షణం ప్రజల పక్షం N ninety five news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
షట్టర్లు కట్ చేసి చోరీలకు పాల్పడే అంతర్జిల్లా దొంగలను అరెస్ట్ చేసిన మదనపల్లి పోలీసులు. నాలుగు లక్షల విలువైన సొత్తు స్వాధీనం. బి కొత్తకోటలో మహిళపై లైంగిక దాడి, ఆలస్యంగా వెలుగులోకి వచ్చిన ఘటన, కేసు నమోదు చేసిన పోలీసులు. అంగళ్లలో పోలీసుల విస్తృత తనిఖీలు. హంస, కైని, గుట్కా, పాన్పరాగ్ మత్తు పదార్థాల అమ్మకాలపై ఉక్కుపాదం. పీజీలు, హాస్టల్లో మత్తు పదార్థాలు సేవిస్తూ పట్టుబడిన విద్యార్థులు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయ స్ఫూర్తి ప్రదాత, దళిత ఆనిముత్యం బాబు జగజ్జీవన్ రామ్ నూట పన్నెండవ జయంతి సందర్భంగా ఘన నివాళులు అర్పించిన తెలుగు తమ్ముళ్లు.
ఇక డీటెయిల్స్ చూస్తే, షట్టర్లు కట్ చేసి చోరీలకు పాల్పడే అంతర్జిల్లా దొంగలను అరెస్టు చేసిన మదనపల్లి పోలీసులు. నాలుగు లక్షల విలువైన సొత్తు స్వాధీనం.
అరెస్టుకు సంబంధించి శనివారం తమ కార్యాలయంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో D S P Darbar Kondaiah Naidu, crime party C I Chandrasekhar, rural circle C I Satyanarayana, S I Dilip Kumar వివరాలు వెల్లడించారు. కర్నూలు జిల్లా గుండ్లూరు మండలం చనగొండ్లకు చెందిన గుజిరి వ్యాపారి మాదిగా జార్జ్, అన్నమయ్య జిల్లా సుండుపల్లె మండలం భైరవగుట్టకు చెందిన బండపల్లి రెడ్డి శేఖర్, కురబలకోట మండలం ముదివేడు సమీపంలోని కడప క్రాసులో షట్టర్ కట్ చేసి అర్ధరాత్రి వేళ చోరీలకు పాల్పడుతున్నట్లు పక్కా సమాచారం అందిందన్నారు. వెంటనే జిల్లా ఎస్పీ విద్యాసాగర్ నాయుడు సూచనల మేరకు డీఎస్పీ ఆదేశాలతో crime party C I Chandrasekhar, Madanapalle rural circle C I Satyanarayana, Mudivedu S I Dilip Kumar సిబ్బందితో వెళ్లి ఇద్దరు నిందితులు షట్టర్లు కట్ చేసి చోరీ చేస్తుండగా పట్టుకుని విచారించడంతో దొంగల గుట్టు రట్టయిందని చెప్పారు. పట్టుబడిన నిందితుల వద్ద నుంచి నాలుగు లక్షల రూపాయల విలువైన ఆటో, ద్విచక్ర వాహనం, ల్యాప్టాప్లు, ఫ్యాన్, సెల్ ఫోన్లు, టీవీ సీజ్ చేసి కేసు నమోదు అనంతరం అరెస్టు చేసినట్లు డీఎస్పీ తెలిపారు.
జిల్లాలో ఈ మధ్య కాలంలో జరుగుతున్నటువంటి వరుసగా జరుగుతున్నటువంటి ఈ షట్టర్ లిఫ్టింగ్, తర్వాత షాపుల్లో పైనుంచి దిగి దొంగతనాలు చేసిండే కేసుల్లో చాలా తీవ్రంగా దాదాపు పదహారు వరకు జరిగినాయి. ముఖ్యంగా మదనపల్లి, గుర్రంకొండ, తర్వాత ఈ చిన్న మన సిటిఎం ఈ గ్రామంలో ఎక్కువగా జరిగినాయి. దీన్ని అత్యంత తీవ్రంగా పరిగణించి మన ఎస్పీ గారి ఆదేశాల మేరకు, ఎస్పీ శ్రీ విద్యాసాగర్ నాయుడు సార్ ఆదేశాల మేరకు మన క్రైమ్ పార్టీ సిఐ గారు, క్రైమ్ సిఐ గారు చంద్రశేఖర్ ఆధ్వర్యంలో ప్రత్యేక టీం దీనిపైన విశేషంగా కృషి చేసి అనేక చోట్ల సీసీటీవీ కెమెరాలు అన్నీ పరిశీలించిన మీదట ఇద్దరు ముద్దాయిలు, అందులో ఒకరు జార్జ్ జార్జ్ వయసు ఇరవై ఆరు సంవత్సరాలు, చెనగుండ్ల గ్రామము, కర్నూలు జిల్లా, మరియు బండపల్లి శేఖర్, రెడ్డి శేఖర్, ఇతను భైరవగుట్ట సుండుపల్లి, వీళ్ళిద్దరూ కలిసి ఒక మూటగా జతగా ఏర్పడి ఈ యొక్క దొంగతనాలకు పాల్పడుతూ ఆ యొక్క షాపుల్లో ఉన్నటువంటి ఈ ఎలక్ట్రానిక్ గూడ్స్, తర్వాత ఏంటి చిక్కితే అటు ట్యాబు, తర్వాత ఈ రాగి వైరు, ఫ్యాన్లు ఇట్లాంటివి ఏవి చిక్కితే అవి తీసుకొని పోయి గుజ్జీ షాపులకి అమ్మేదానికి అలవాటు పడి ఈ పడినందువల్ల ఈ యొక్క కేసులను చంద్రశేఖర్ సిఐ గారు ప్రతిష్టాత్మకంగా తీసుకొని తన సిబ్బందితో ఈ దినం అరెస్ట్ చేసి వాళ్ళ వద్ద నుంచి దాదాపు నాలుగు లక్షల రూపాయలు విలువైనటువంటి దొంగలించబడిన వస్తువులను స్వాధీనం చేసుకున్నాడు. ఇవి ముఖ్యంగా ముదివేడు స్టేషన్కు సంబంధించి, తర్వాత గుర్రంకొండకు సంబంధించి, తర్వాత తాలూకాకు సంబంధించిన కేసులో సంబంధపడినవిగా గుర్తించడమైనది. ముద్దాయిల్ని ఈరోజు అరెస్ట్ చేసి రిమాండ్కు తరలిస్తున్నాం.
సరే, గుజరీ వ్యాపారస్తులు దొంగ సొత్తు కొంటారు, వాళ్ళ మీద ఏమైనా యాక్షన్ ఉందా?
వాళ్ళపైన కూడా నోటీసులు ఇచ్చినాము. నోటీస్ ఇచ్చి దానికి ఏ ఎలా కొన్నారు, ఏం కథ అని చెప్పేసి వాళ్ళని కూడా ఇన్వాల్వ్ చేయడానికి ట్రై చేస్తాం.
మదనపల్లి శాసనసభ్యులు షాజహాన్ బాషా ఆదేశాలతో శనివారం బాబు జగజ్జీవన్ రాము నూట పదిహేడవ జయంతిని పురస్కరించుకుని స్థానిక బెంగళూరు బస్టాండ్ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జగజ్జీవన్ రాము చిత్రపటంకు పూలమాలలు వేసి తెలుగు తమ్ముళ్లు ఘనంగా నివాళులర్పించారు.
Town bank chairman Nadendla Vidyasagar, Muslim minority నేత నాగూర్ వల్లి ఆధ్వర్యంలో ఎమ్మెల్యే ఆదేశాలతో తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో బాబు జగజ్జీవన్ రామ్ చిత్రపటంకు ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దళిత ఆనిముత్యంగా, మాజీ ఉప ప్రధానిగా, కేంద్ర మంత్రిగా బడుగు బలహీన వర్గాల కోసం ఎన్నో పథకాలను తీసుకొచ్చిన ఘనత జగజ్జీవన్ రామ్కే దక్కుతుందని అన్నారు. వారి స్ఫూర్తితో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఏర్పాటైన ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ద్వారా బడుగు బలహీన వర్గాలకు సంక్షేమ ఫలాలు అందిస్తూ అందరి మన్ననలు పొందుతున్నారని ఆనందం వ్యక్తం చేశారు. మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా నిత్యం నియోజకవర్గ పరిధిలో పేద ప్రజల కోసం నిరంతరం పనిచేస్తున్నారని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో తెలుగు రైతు కార్యదర్శి Ratakonda Madhubabu, Poola Murali, fruit market Sardar Khan, town bank Somasekhar, Nagamani, రెండో ward Raj Kumar, Sriram Vinod, Poolakuntla Haribabu, J C B Eshwar Naidu, Nandini royal, Vijayamma పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
ఆయనకు జయంతి ఉత్సవాలు ఇక్కడ జరుపుకుంటున్నాం. ఆయన ఫోటోకు పూలమాల వేసి టెంకాయ కొట్టి కడ్డీలు అంటించి అన్ని జరిగాయి. అయితే మహోన్నతమైన వ్యక్తి బాబు జగజ్జీవన్ రామ్ గారు. ఆయన ఈ దేశానికి ఎన్నో పదవుల్లో నలభై సంవత్సరాలు సుదీర్ఘ కాలంగా ఆయన పార్లమెంట్ ఆయనగా వర్క్ చేశారు. నలభై సంవత్సరాలు సుదీర్ఘ చనిపోయేంత వరకు పార్లమెంట్ ఆయనగా ఉన్నారు. ఆయన కేబినెట్ మంత్రిగా వివిధ హోదాల్లో కొన్ని కొన్ని సంవత్సరాలు కార్మిక శాఖలో, వ్యవసాయ శాఖలో, అలాంటి విద్యుత్ శాఖ, అన్ని శాఖలు కూడా ఆయన కేంద్ర కేబినెట్ లో వర్క్ చేయడం జరిగింది. లాస్ట్ లో ఆయన ఉప ప్రధానమంత్రిగా కూడా మన భారతదేశానికి సేవలు అందించారు. బడుగు బలహీన వర్గాల కులము నుంచి వచ్చిన బీహార్ రాష్ట్రంలో జన్మించిన బాబు జగజ్జీవన్ రామ్ ఆయన ఈ దేశానికి ఆదర్శంగా తీసుకోవాలి మనమందరూ కూడా. ఈరోజు తెలుగుదేశం పార్టీ మా నాయకుడు, జాతీయ అధ్యక్షులు, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ ఎక్కడ రాష్ట్ర
నమస్కారం. భారత మాజీ ఉప ప్రధాని, కులరహిత సమాజం కోసం, స్వాతంత్ర ఉద్యమం కోసం అహర్నిశలు శ్రమించి భావితరాలకు ఆదర్శంగా నిలబడిన మహోన్నతమైన వ్యక్తి బాబు జగజ్జీవన్ రామ్ గారు. వారి జయంతి సందర్భంగా స్థానిక శాసనసభ్యులు, గౌరవనీయులు పెద్దలు మాన్యశ్రీ షాజహాన్ బాషా గారి ఆదేశాల మేరకు పార్టీ కార్యాలయంలో ఆయనకి జయంతి నివాళులు స్థానిక తెలుగుదేశం నాయకులు అందరి సమక్షంలో జయంతి నివాళులు అర్పించడం జరిగింది. ఈ సందర్భంగా ఆయనకి ఘనమైన నివాళులు అర్పిస్తూ భావితరాలకి మహనీయుల గురించి చెప్పాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అదే అడుగుజాడల్లో ఈ తరం ఇప్పుడు అటువంటి మహోన్నతమైన నాయకుల అడుగుజాడల్లో కూటమి ప్రభుత్వం ముందుకు నడుస్తూ కులరహిత సమాజం కోసం, సమానత్వం కోసం, బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం, ముస్లిం మైనారిటీల అభ్యున్నతి కోసం ఎవరైనా ఈ దేశంలో పాటుపడుతున్నారంటే మొట్టమొదటి ముఖ్యమంత్రి గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు. నారా చంద్రబాబు నాయుడు అడుగుజాడల్లో మదనపల్లి నియోజకవర్గంలో గౌరవనీయులు శాసన గౌరవనీయులు షాజహాన్ బాషా గారు మదనపల్లి అభివృద్ధి కోసమై అహర్నిశలు శ్రమిస్తూ కులరహిత సమాజం కోసం మదనపల్లి అభివృద్ధి ధ్యేయంగా అహర్నిశలు పనిచేస్తూ అన్ని వర్గాలను సమానంగా చూస్తూ ముందు.
ఎవరున్నా
అందరికీ నమస్కారం. ఈవేళ బాబు జగజ్జీవన్ రావు గారి జయంతి సందర్భంగా భారతదేశమంతా కూడా ఆయనకు ఎన్డీఏ ప్రభుత్వం ఘనంగా నివాళులు అర్పిస్తా ఉంది. అందులో భాగంగా ఈరోజు గౌరవ శాసనసభ్యులు మదనపల్లి నియోజకవర్గ ఎమ్మెల్యే షాజహాన్ బాషా గారి నాయకత్వంలో పెద్దలు టౌన్ బ్యాంక్ చైర్మన్ గారు విద్యాసాగర్ అన్న గారు, అదేవిధంగా నాగూరుల్లి గారు, సోమశేఖర్ అన్న గారు, చంద్రన్న గారు, ఇంకా తదితర పెద్దల సమక్షంలో ఆయనకు ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఆయన ఉత్తమ పార్లమెంట్.
అంగళ్ళులో పోలీసుల విస్తృత తనిఖీలు నిర్వహించారు. హ్యాండ్స్, కైని, పాన్ పరాగ్, గుట్కా, మత్తును కలిగించే సిగరెట్స్ స్వాధీనం చేసుకున్న పోలీసులు. పీజీలు, హాస్టల్లో, చిల్లర దుకాణాల్లో పట్టుబడిన విద్యార్థులకు కౌన్సిలింగ్ ఇచ్చిన డీఎస్పీ కొండయ్య నాయుడు. పదమూడు మంది అక్రమ వ్యాపారస్తులపై కేసులు నమోదు చేసిన సీఐ సత్యనారాయణ.
అన్నమయ్య జిల్లాలోని తంబలపల్లి నియోజకవర్గం కురబలకోట మండలం అంగలులో పోలీసులు చిల్లర దుకాణాలు, పీజీ హాస్టల్స్లో విస్తృత తనిఖీలు చేపట్టారు. మదనపల్లి డీఎస్పీ కొండయ్య నాయుడు ఆధ్వర్యంలో సీఐ సత్యనారాయణ, ఎస్ఐ దిలీప్ కుమార్ మరియు సిబ్బంది స్పెషల్ పార్టీ పోలీసులు అంగలులో పలు దుకాణాలలో సోదాలు నిర్వహించారు. విస్తృతంగా తనిఖీలు చేయగా చిల్లర దుకాణాలలో హాన్స్, కైనీ, గుట్కా, పాన్ పరాగ్, మత్తు కలిగే సిగరెట్లు సీజ్ చేసి పదమూడు మంది వ్యాపారులపై కేసులు నమోదు చేసినట్లు డీఎస్పీ తెలిపారు. అంగలులో ఇంజనీరింగ్ డిగ్రీ కళాశాల విద్యార్థులకు వ్యాపారులు విక్రయించి చెడు వ్యసనాలకు గురి చేస్తున్నారని కేసులు నమోదు చేసినట్లు తెలిపారు. పట్టుబడిన విద్యార్థులకు D S P Kondaiah Naidu, C I Satyanarayana, S I Dilip counselling ఇచ్చి వదిలేసినట్లు తెలిపారు.
మదనపల్లిలో మైనర్లకు ముచ్చెమటలు పట్టించిన పోలీసులు. తల్లిదండ్రులతో పాటు ఇరవై ఆరు మందిపై కేసులు నమోదు చేయనున్నట్లు తెలిపిన డీఎస్పీ కొండయ్య నాయుడు.
అన్నమయ్య జిల్లాలోని మదనపల్లిలో మైనర్లకు పోలీసులు ముచ్చెమటలు పట్టించారు. శుక్రవారం డీఎస్పీ కొండయ్యనాయుడు ఆధ్వర్యంలో traffic C I Mohan, two town C I Ramachandra, taluka C I Kala Venkataramana, one town C I Erisavali, ఎస్ఐలు, సిబ్బంది పట్టణంలో ట్రిపుల్ డ్రైవ్, బైక్ రేసింగ్, సైలెన్సర్లు తొలగించి బైకుల్లో ప్రజల్ని భయపెట్టే శబ్దాలు చేస్తున్న మైనర్లను ఇరవై ఆరు మందిని పట్టుకున్నారు. వారందరినీ స్థానిక డీఎస్పీ కార్యాలయానికి తీసుకెళ్లి ముచ్చెమటలు పట్టించారు. తల్లిదండ్రులను పిలిపించి కౌన్సిలింగ్ ఇవ్వడమే కాకుండా వారితో కలిపి ఇరవై ఆరు మందిపై కేసులు నమోదు చేశారు. మైనర్లకు బైకులు ఇచ్చి ప్రోత్సహిస్తే ఇకపై కఠినంగా వ్యవహరిస్తామని డీఎస్పీ హెచ్చరించారు. అంతేకాకుండా ఇకపై పట్టణంలో ఎవరైనా పెద్ద పెద్ద శబ్దాలు చేస్తూ బైకులు రైడ్ చేస్తే సమాచారం అందించి అలాంటి వాహనాల వీడియో పది సెకండ్లు తీసి nine double four zero seven nine six seven three ఎయిట్కు పంపిస్తే వెంటనే వారిని పట్టుకుని కేసు నమోదు చేసి అరెస్టు చేస్తామని డీఎస్పీ తెలిపారు.
మదనపల్లి పట్టణం స్థానిక గాంధీ రోడ్లో ఉన్న మాల మహానాడు కార్యాలయంలో శనివారం దళితుల ఆశాజ్యోతి మాజీ ఉప ప్రధాని మంత్రి బాబు జగజ్జీవన్ రాము నూట పదిహేడు జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు.
బాబు జగజ్జీవన్ రామ్ చిత్రపటానికి మాల మహానాడు జాతీయ working president doctor Yamala Sudarshan పూలమాల వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా యమల సుదర్శన్ మాట్లాడుతూ బాబు జగజ్జీవన్ రామ్ ఉప ప్రధానిగా ఉన్నప్పుడు దళితులకు అనేక చట్టాలు అమలు చేయడంతో పాటు అంబేద్కర్ ఆశయాలను నిర్వహించిన వ్యక్తి అని కొనియాడారు. బాబు జగజ్జీవన్ రామ్ కాంగ్రెస్ పార్టీలో అనేక కీలక పదవులు పొందడంతో పాటు అంబేద్కర్ రాసిచ్చిన రాజ్యాంగంలోనూ కొన్ని చట్టాలను అమలు చేయటం జరిగిందన్నారు. చట్టాలను అమలు చేయడమే కాకుండా అనేక సంక్షేమ పథకాలు దళితులకు చేరవేసిన నాయకుడు బాబు జగజ్జీవన్ రామ్ అని ఆయన అన్నారు. నేడు భారతదేశం వ్యాప్తంగా బాబు జగజ్జీవన్ రామ్ జయంతి వేడుకలు జరుపుకోవడం, ఆయన చేసిన సేవలు గుర్తుంచుకోవడం చాలా సంతోషంగా ఉందన్నారు. దళితుల కోసం బాబు జగజ్జీవన్ రామ్ చేసిన పోరాటాలు, దళితుల అభివృద్ధి కోసం ప్రవేశపెట్టిన అనేక సంక్షేమ పథకాలను ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మాల మహానాడు రాయలసీమ కార్యదర్శి యమల చంద్రయ్య, చిత్తూరు ఉమ్మడి జిల్లా ఉపాధ్యక్షులు గూండా మనోహర్, వీరనాల మాణిక్యం, అధికార ప్రతినిధి మల్లెల మోహన్, మదనపల్లి డివిజన్ నాయకులు లక్ష్మీపతి, అప్పయ్య, గంగరాజు, కృష్ణమూర్తి, బీసీ నాయకులు హరినారాయణ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
ఉప ప్రధానిగా ఉంటూ కుల వివక్షతకు బలి ప్రధాని కావాల్సినటువంటి బాబు జగజ్జీవన్ ఉప ప్రధానిగా తయా ఏర్పాటు చేశారు. మరి ఆ పరిస్థితుల్లో ఆయన చిన్న వయసులోనే పెద్ద చదువు చదివాడు. ఒక మధ్యతరగతి కుటుంబంలో పుట్టినాడు. దళితులకు ఆదర్శప్రాయంగా అనేకమైన కార్యక్రమాలు చేశాడు. కార్మిక నాయకుడిగా కార్మిక చట్టాలను సవరించడం, పని గంటల విషయంలో చేయడం, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఏ రాజ్యాంగం రాశాడో ఆ రాజ్యాంగాన్ని పరిరక్షించడంలో కంకణం కట్టుకొని రాజ్యాంగ పరిరక్షణకు బాధ్యుడయ్యాడు. ఇంకా ప్రధానంగా చెప్పాలంటే కార్మిక రైల్వే శాఖ మంత్రిగా ఉన్నప్పుడు వేలాది మంది దళితులకు ఉద్యోగ ఉపాధి కల్పించిన ఘనత ఆయనకే ఉంది. వ్యవసాయ శాఖ మంత్రిగా పంజాబ్ లో తన అనేకమైన ప్రయోగాలు చేసి నూతన వరి వంగడాలను ఏర్పాటు చేసి హరిత విప్లవం తెచ్చిన మహనీయుడు ఈయన. ఈయన మొత్తం ఈ జాతి మెచ్చుకోదగ్గ భారత జాతికి ఆణిముత్యం లాంటి వాడు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ తర్వాత గొప్ప మార్పు తెచ్చిన మహనీయుడు. రాజ్యాంగ పరిరక్షణకు కంకణం కట్టుకున్నాడు. ఆంధ్ర రాష్ట్రానికి వస్తే కంచికచర్ల కోటేష్ పైన దాడి చేసి చంపేస్తే, పెట్రోల్ బస్ చంపేస్తే ఒక కార్డు ముక్క తల్లి రాస్తే వెంటనే స్పందించి ఢిల్లీ నుంచి కంచికచర్లకు వచ్చేసి ఆ తల్లిని ఓదార్చి ఆర్థిక సహాయం చేసి ఆ కుటుంబానికి అండగా నిలిచాడు. దళితులకు ఎక్కడ ఏ సమస్య ఉన్నా కార్డు ముక్క రాస్తే వెంటనే రిప్లై ఇచ్చాడు. ఈయన ప్రజాస్వామ్యవాది, ప్రజాస్వామ్యం పైన నమ్మకం ఉంది. నెహ్రూ ప్రభుత్వం అయితే, ఇందిరాగాంధీ ప్రభుత్వం అయితే కీలకమైన పదవులు పొందారు. ఆయన అనేక విషయాల్లో రోల్ మోడల్ గా ఇతరులకు ఆదర్శప్రాయంగా నిలిచాడు. ఆయన తర్వాత కూడా ఆయన కుమార్తె.
బి కొత్తకోటలో మహిళపై లైంగిక దాడి కేసు నమోదు. ఇంట్లో ఒంటరిగా ఉన్న మహిళపై లైంగిక దాడికి యత్నించిన వ్యక్తిపై కేసు నమోదు చేసినట్లు బి కొత్తకోట సిఐ జీవన్ గంగనాథ బాబు మీడియాకు తెలిపారు.
బి కొత్తకోట కురువోని వంక కాలనీలో ఉండే పద్మావతిని ఆరు నెలల నుండి తెరు వీధిలో ఉండే కలందర్ వేధిస్తున్నట్లు బాధితురాలు ఫిర్యాదు చేసినట్లు పోలీసులు తెలిపారు. కాగా గత నెల ముప్పై ఒకటిన కలందర్ పద్మావతిపై లైంగిక దాడికి పాల్పడటంతో కేసు నమోదు చేశామన్నారు.
మదనపల్లి సమీపంలోని Madanapalle Institute of Technology and Science నందు ఎంసీఏ మరియు ఎంబీఏ చదువుతున్న నలభై ఒకటి మంది విద్యార్థులకు హెచ్డిఎఫ్సి బ్యాంక్ పరివర్తన్ యొక్క ఎడ్యుకేషనల్ క్రైసిస్ స్కాలర్షిప్ సపోర్ట్ స్కాలర్షిప్లు అందుకున్నట్లు కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ సి యువరాజ్ అన్నారు.
మెరిట్ కమ్ నీడ్ ఆధారిత స్కాలర్షిప్, పోస్ట్ గ్రాడ్యుయేట్ మరియు అండర్ గ్రాడ్యుయేట్ కోర్సులను అభ్యసించే విద్యార్థులకు ఈ స్కాలర్షిప్లు అందుకున్నట్లు ఆయన అన్నారు. ఈ పథకం కింద ముగ్గురు ఎంబీఏ విద్యార్థులు ఒక్కొక్కరికి డెబ్బై ఐదు వేల రూపాయల స్కాలర్షిప్, ముప్పై ఏడు మంది ఎంసీఏ విద్యార్థులు ఒక్కొక్కరికి ముప్పై ఐదు వేల రూపాయల స్కాలర్షిప్, ఒక బీటెక్ విద్యార్థికి యాభై వేల రూపాయలు మంజూరు చేయబడిందని అన్నారు. కళాశాల correspondent doctor N Vijayabhaskar Chowdary, executive director Keerthi Nadella, కళాశాల principal doctor C Yuvaraj, vice principal Kamal Basha, student welfare officer doctor Sameena Moulali విద్యార్థులకు అభినందనలు తెలియజేశారు.
అనుక్షణం ప్రజల పక్షం N ninety five news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.